చాలామందికి ఏం జరిగిందో అర్థం కాలేదు. ఏంటి nycil anna కూర్చొని మాట్లాడుతున్నాడు, ఏంటి కాలుకి ఏదో బెల్ట్ పెట్టుకున్నాడు, ఏదో అయిందంట ఏదో అయిందంట, ఏం జరిగిందన్నా ఏం జరిగిందన్నా అడుగుతూ ఉన్నారు. ఏం జరిగిందని అంటే బైక్ స్కిడ్ అయ్యి నా రైట్ లెగ్ ఇలా వెనక్కి ట్విస్ట్ అయిపోయిందనమాట. అయితే అది చిన్నదే అనుకున్నాము, కానీ అది చిన్నదే అని మేము అనుకున్నాం. ఒక హాస్పిటల్కి వెళ్తే ఎక్స్రే తీసి ఏం లేదండి వెళ్ళిపోవచ్చు అన్నారు. ఇంటికి వచ్చిన తర్వాత చూస్తే అది చాలా స్వెల్లింగ్ ఎక్కువైపోయి భయంకరంగా ఉంది కాలు. అప్పుడు మరొక హాస్పిటల్కి వెళ్ళాం. ఆయన ఏం చెప్పారంటే ఎంఆర్ఐ తీస్తే ఏంటో ప్రాబ్లం అర్థమవుతుంది అని చెప్పారు. అప్పటికప్పుడు ఎంఆర్ఐ తీసిన తర్వాత చెప్పిన విషయం ఏంటంటే, మీ కాల్లో ఉండాల్సినటువంటి మన కాలు యొక్క నిర్మాణము ఒక ఫోర్ పిల్లర్స్లా ఉంటుందన్నమాట. లెఫ్ట్ రైట్ సెంటర్లో ఒక ఇంటూ I X I ఇలా ఉంటుందన్నమాట. ఈ ఉన్నటువంటి ఈ నాలుగు లెగ్మెంట్స్ కూడా కట్ అయిపోయాయి. దానివల్ల ఒక రెండు లేదా మూడు సిట్టింగ్స్ చేసి మీకు సర్జరీ చేయాలి, మీరు నడుస్తారో నడవలేరో కూడా చెప్పలేము అని డాక్టర్స్ చెప్పారు. ఏంటన్నా పియానో పెట్టవా? అదేంటి అలా వస్తుంది? పియానో పెట్టవా? అయితే ఈ జరిగినటువంటి ఈ ప్రమాదము మేము అక్కడి నుండి వెళ్ళిన తర్వాత ఒక హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత సర్జరీ చేస్తారని చెప్పారు. అలాగే అనేక మంది డాక్టర్స్ యొక్క ఆలోచనలు తీసుకొని అనేక మందిని కనుక్కొని ఏంటి పరిస్థితి, ఏం జరిగింది అని తెలుసుకొని ఎలా చేయిస్తే మంచిది అని అనేకుల యొక్క ఆలోచనలు తీసుకున్న తర్వాత వైజాగ్లో దీని యొక్క సర్జరీ చేయించాము. చేయించిన తర్వాత మూడు నెలల వరకు మీరు మంచం దిగొద్దు, కదలొద్దు అని చెప్పారు. అందు నిమిత్తము నేను ఈ మంచానికి పరిమితం అయిపోయాను. అయితే దీన్ని బట్టి నేనేమీ బాధపడట్లేదు, అసలు ఏమీ ఇబ్బంది పడట్లేదు. ఇదేంటి అని అంటే దేవుడు మనకు నేర్పిస్తున్నటువంటి మరొక పాఠం ఇది. నా తండ్రి దీన్ని నేను సహించడానికి కృప చూపండి అని నేను దేవుణ్ణి ప్రార్థన చేయడానికి, ఆయనతో మాట్లాడడానికి, ఆలోచించడానికి, ప్రభుతో మన యొక్క సమయాన్ని గడపడానికి నేను ధైర్యంగా చెప్పగలను, ప్రతిదినం కూడా ప్రభుతో నా ప్రయాణం. నేను కారులో వెళ్ళినా, వెళ్తూ ఉన్నప్పుడు పాటలే, వస్తూ ఉన్నప్పుడు పాటలే, దేవుని యొక్క మాటలే. బిడ్డలను దేవుని కొరకు పెంచడానికి, దేవుని కొరకు పోషించడానికి, సంఘాన్ని దేవుని దగ్గరకు నడిపించడానికి నాకున్న ప్రతి విధమైన అవకాశాన్ని, సమయాన్ని కూడా ప్రభు కొరకు వాడడానికి నేను ఎప్పుడూ ఇష్టపడతాను. ఇలాంటి భయంకరమైనటువంటి పరిస్థితులు మనకు ఎదురవుతాయని మనం ఆలో